నమస్తే, welcome to TV999 news. Nalgonda జిల్లాలో విధి నిర్వహణలో ఉత్తమ సేవలు అందించిన డాక్టర్ ఏసీహెచ్ పుల్లారావుకు శుక్రవారం నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉత్తమ సేవ అవార్డులు అందజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్ చంద్ర పవార్, నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంలకు కృతజ్ఞతలు తెలిపారు. రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డితో పనిచేస్తూ సామాజిక కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. టీం వర్క్ చేస్తూ ముందుకు వెళ్తున్నామన్నారు. యూత్ వాలంటీర్ల సమావేశాలను పెడుతున్నామన్నారు.
పని
సైజ్ చెప్పిండమ్మా, నేను చేసి పెడతలే.
సార్.
ఇంకో తెలుసా, రత్నం వాళ్ళ అమ్మ పేరు ఏం పేరు?
ఏ రకం సార్?
రత్నం
అది తీగల రత్నం అంటే.
ఈరోజు ఎక్కడ సార్?
ఇక్కడ గదం పెట్టు.
ఇక్కడ.
ముందు తల ముందుకు రాని పెట్టు, చిన్నగా పెట్టు.
ఓకే సార్.
రెండు కళ్ళు తెరు. చాలా ముదిరిందమ్మా, బాగా ముదిరింది. షుగర్ కూడా కంట్రోల్లోకి వచ్చింది. ఈరోజు చేసేస్తా. మీరు రెడీగా ఉన్నారా?
చేయండి సార్.
మంచి దీని మీద ఆధారపడి ఉంటుంది. నీకు దృఢంగా ఉండాలా. ఎస్, నాకు శక్తి ఉంది, నాకు షుగర్ తగ్గింది, వాము నాకు పెరుగుద్దేమో, వాము నాకు అట్లా అనొద్దు నువ్వు.
అదేం ఏమన్నాను సార్, ప్రశాంతంగా
ఇప్పుడు 3 రోజుల క్రితం 216 ఉంటే ఈరోజు 175 ఉంది. నువ్వు అన్నం తిన్నవా?
తిని కొంచెం తిన్న సార్, గబర గబర అయితే కొంచెం తిన్న కోడిగుడ్డంతా.
ఉదయం నుంచి అన్నం తినవా? తినలేదు కాబట్టి నార్మల్ ఉంది. తిన్న తర్వాత చేయించాలి, మళ్ళీ అసలు రంగు బయటపడుతుంది.
ఆహా, తిన్నాకనే చేయించుకున్నా సార్. 10 గంటలు 10 గంటలు తిన్నా చేసుకు
ఎంతసేపు అది తిని ఎంత అన్నట్టు? సరే ఉండు, చేద్దాం.
చేసేయండి సార్, మంచిగా ఉంది యాక్షన్.
ఈరోజు చేసేస్తా.
చేసేయండి సార్.
షుగర్ రిపోర్ట్ నార్మల్ ఉంది, చేసేస్తా.
సరే సార్, చేయండి.
ఓకే.
సరే సార్.
చేసిన
చేశాము, మేము చేసాము. 2 గంటల
అవును సార్.
మంచిగా
సంతోషంగా ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సేవలు, ముఖ్యంగా ఆరోగ్య పట్ల గౌరవ ముఖ్యమంత్రి గారు అనుకోండి, రాష్ట్ర మంత్రులు కూడా మరి అద్భుతమైనటువంటి క్రమశిక్షణతో పనిచేస్తున్న వల్ల ఉద్యోగస్తులు కూడా ఎంకరేజింగ్ చేయాలని చెప్పేసి మన నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు మరి శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ వారు నిన్న స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కూడా రావటం మన నల్గొండ ప్రజలకు అదృష్టం. ఈ సందర్భంగా అనేక మంది అధికారులకు, ఉత్తమ సేవలు అందించే వారికి కూడా కలెక్టర్ శ్రీమతి ఇలా త్రిపాఠి ద్వారా, అలాగే ఎస్పీ గారు శరత్ చంద్ర పవార్ గారు, అట్లాగే గౌరవనీయులు నకిరేకల్ శాసనసభ్యులు వీరేశం గారు, వారందరి సమక్షంలో మరి నాకు ఈ ప్రశంసా పత్రం రావడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నేను ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ తరపున వైస్ చైర్మన్గా గత 3 పర్యాలు కూడా నేను చేస్తున్నాను. నేను లైఫ్ మెంబర్ను రెడ్ క్రాస్ సంస్థలో, అలాగే కోశాధికారిగా కూడా గతంలో చేశాను. మా యొక్క సంస్థ నుంచి సామాజిక కార్యక్రమాలు చాలా అద్భుతమైన మరి ప్రాచుర్యం పొందుతున్నాయి. ఎందుకంటే అక్కడ చూసినట్టయితే మా చైర్మన్ గారు గోలి అమరేందర్ రెడ్డి గారు, అలాగే మా యూత్ కోఆర్డినేటర్ ట్రెజరర్ శ్రీనివాస్ మారెడ్డి గారు, మా ఎంసీ మెంబర్స్ ఉంటారు చాలామంది, వాళ్ళందరం కలిసి కూడా ఒక టీం వర్క్ లాగా నల్గొండ ప్రజలకు కావాల్సినటువంటి ఫ్రీజర్ బాక్సులు ఇవ్వటం, మహాప్రస్థానాన్ని కొనసాగించడం, తక్కువ ఖర్చుతో జనరిక్ మెడిసిన్స్ ఇవ్వటం, జనరిక్ ఔషధ కార్యాలయాన్ని నిర్మించి, అలాగే రక్త నిధితో పాటు ప్లేట్లెట్స్ సపరేటర్స్, ఎవరికైనా డెంగ్యూ ఫీవర్స్ కానీ అత్యవసర కేసులు వచ్చినప్పుడు రక్తం కావాలన్నప్పుడు ఎమర్జెన్సీ సర్వీస్గా ఇవ్వటం, అలాగే యూత్ వాలంటీర్స్కి మరి ఒక హాల్లో మేము అనేక సమావేశాలు, తర్వాత అసోసియేషన్ మీటింగ్స్ అనుకోండి, అవేర్నెస్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లాగే మేము మరి యూత్ ఎంపవర్మెంట్కి సంబంధించిన కార్యక్రమాలు అనేకంగా చేస్తున్నాం. అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషను, తర్వాత Lions Club Nalgonda charitable trust సంయుక్తంగా నిర్వహించినటువంటి నేత్రదాన ప్రోత్సాహంలో మరి మేము కూడా ఐఆర్సిఎస్ సంస్థ చాలా భాగస్వామ్యం ఉంది. దానిలో ఈ గత 8 నెలల్లో కూడా 150, 162 జతల కార్నియాలు సేకరించి 304, దాదాపు 400 మంది అంధులకు మరి వెలుగునిచ్చే కార్యక్రమంలో కూడా ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ పాటుపడుతుంది. ఇంకా అనేక కార్యక్రమాలు పేదవాళ్ళని ఆదుకోవటం, తర్వాత ఎంఎంయు ప్రాజెక్ట్ ద్వారా మరి గ్రామాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకు హెల్త్ పరీక్షలు చేయించి వాళ్ళకి కావాల్సిన బీపీ కానీ, షుగర్ కానీ, తర్వాత మోకాళ్ళ నొప్పులు, కాల్షియం, విటమిన్స్ ఇలా మా గవర్నర్ గారి సూచన మేరకు కూడా మరి ఇవ్వడం జరుగుతుంది. ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ ఇండియన్ రెడ్ క్రాస్ సంస్థ నల్గొండ బ్రాంచి మరి రాష్ట్రంలోనే ఒక మంచి బ్రాంచ్గా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ సందర్భంలోనే మాకు ఈ రెడ్ క్రాస్ సంస్థ వైస్ చైర్మన్గా నేను బాధ్యత నిర్వహించినందుకు, అలాగే మా చైర్మన్ గారు కూడా అమరేందర్ రెడ్డి గారు వారి ప్రోత్సాహం వారికి కూడా నిన్న ఈ ప్రశంసా పత్రం రావడం జరిగింది. మా శ్రీనివాసరెడ్డి గారు కూడా మేమంతా ఒక టీం వర్క్ లాగా చేస్తుంటాం కాబట్టి ఈ సందర్భంగా చాలా సంతోషమే కాకుండా ఒక బాధ్యత ఇంకా పెరిగినట్టు కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే బాధ్యతతో ఇంకా పనిచేసినట్టయితే పేద ప్రజల దగ్గరికి వెళ్ళి మరిన్ని మన్ననలు పొందాలని, అలాగే అధికారులు ఏది చెప్పినా కూడా, మా ఉన్నతాధికారులు ఏది చెప్పినా, ప్రజానాయకులు ఏది చెప్పినా కూడా తప్పకుండా మేము స్పందించి వెంటనే రెడ్ క్రాస్ సంస్థ ఆ కార్యక్రమాలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ మిత్రులకు, మా తోటి డాక్టర్కి అందరికీ కూడా, అలాగే నిన్న ప్రశంసా పత్రాలు అందుకున్న ప్రతి ఒక్కరు కూడా నా తరపున, డాక్టర్స్ తరపున కూడా, నేను రెడ్ క్రాస్ తరపున కూడా వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you so much.
స్వచ్ఛంద సంస్థ ద్వారా మీరు పేద ప్రజలకు ఎంతమందికి ఉచితంగా కంటి ఆపరేషన్ చేసారు మీరు?
అది నేను దాదాపు 80,000 నుంచి 1,00,000 కంటి ఆపరేషన్లు ఇటు గవర్నమెంట్ హాస్పిటల్ అనుకోండి, చారిటీ హాస్పిటల్స్, అలాగే లయన్స్ క్లబ్ హాస్పిటల్స్, అనేక హాస్పిటల్లో కూడా నేను గత 20 సంవత్సరాల నుంచి కూడా పేదవారికి క్యాటరాక్ట్ అంటే ఉచిత క్యాటరాక్ట్ ఆపరేషన్లు, కంటి శుక్లం తీసి నేను అద్దం అమర్చే ప్రక్రియ ద్వారా చూపు వచ్చే విధంగా ఆపరేషన్ చేసినా అది అందరికీ తెలిసిన విషయమే. నాకు అంటే క్యాంపులన్నా ఇష్టం, క్యాంపుల్లో సర్వీస్ చేయటం అన్నా ఇష్టం, అలాగే కంటి ఆపరేషన్ ఉచితంగా చేయటం అన్నా కూడా నాకు ఇష్టం. కాబట్టి అనేక సంస్థలు నాకు అవకాశం కల్పించారు. ఇది నా ఒక్కడే ఘనతే కాదు, నేను భాగస్వామిని అందులో. చాలా సంతోషం అనిపిస్తుంది. ఎవరన్నా పేషెంట్ నాకు దగ్గరకు అయ్యా నేను పుల్లారావు సార్ మీరే నాకు కంటి ఆపరేషన్ చేశారన్నప్పుడు ఒక రకమైన తృప్తి కలిగిస్తుంది, సంతోషం కూడా కలుగుతుంది.